T20 World Cup 2026లో భారత జట్టు తొలి దశను విజయవంతంగా ముగించింది. ఆడిన 4 మ్యాచ్ల్లోనూ గెలిచిన టీమిండియా తదుపరి దశకు అర్హత సాధించింది. లీగ్ దశలో సూర్యసేన అన్ని మ్యాచ్ల్లో గెలిచినప్పటికీ అమెరికా, నెదర్లాండ్స్ లాంటి జట్లపైన సాధికారిక విజయాలు సాధించలేకపోయింది. ముఖ్యంగా మన బ్యాటర్లు ఆఫ్ స్పిన్ ను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడ్డారు. అమెరికాతో జరిగిన తొలి లీగ్ మ్యాచ్లో భారత బ్యాటర్లు పవర్ ప్లేలో ఏమాత్రం ఆకట్టుకోలేకపోయారు. అతి జాగ్రత్తగా ఆడటంతో తొలి 6 ఓవర్లు ముగిసే సమయానికి టీమిండియా 4 వికెట్ల నష్టానికి 46 పరుగులే చేయగలిగింది. నమీబియాపై పవర్ ప్లే ముగిసే టైంకి 86 రన్స్తో నిలిచిన భారత్ తర్వాత 8 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి 58 పరుగులే చేయగలిగింది. సూర్య తిలక్ జోడీ మూడో వికెట్కు 18 బంతులు ఎదుర్కొని 16 పరుగులే జోడించింది. పాకిస్తాన్తో మ్యాచ్లో 40 బంతుల్లో 77 పరుగులు చేసిన ఇషాన్ కిషన్ భారత్కు మెరుపు ఆరంభాన్నిచ్చాడు. కానీ మిడిల్ ఓవర్లలో బ్యాటింగ్ చేసిన సూర్య తిలక్ జోడీ 34 బంతుల్లో 38 పరుగులే చేసింది. వన్డే తరహాలో ఆడిన వీరు బంతికి ఒక పరుగు చొప్పున మాత్రమే రన్స్ రాబట్టారు. నెదర్లాండ్స్తో మ్యాచ్లోనూ అలాగే జరిగింది. పవర్ ప్లే ముగిశాక తర్వాతి ఓవర్లలో భారత బ్యాటర్లు మెల్లగా ఆడారు. ఈ T20 world కప్లో తిలక్ మూడో స్థానంలో, సూర్య నాలుగో స్థానంలో బ్యాటింగ్కు దిగుతున్నారు. మామూలుగా అయితే వీరిద్దరూ దూకుడుగా ఆడతారు. కానీ ప్రత్యర్థి జట్లు స్పిన్ అస్త్రాన్ని ప్రయోగిస్తూ ఉండడం, పిచ్ స్లోగా ఉంటూ ఉండడంతో వీరిద్దరూ తమ సహజ శైలిలో భారీ షాట్లతో విరుచుకుపడడం లేదు. పాకిస్తాన్తో మ్యాచ్లో భారత బ్యాటర్లు స్పిన్ను ఎదుర్కోవడంలో ఇబ్బంది పడ్డారు. ఈ విషయాన్ని గమనించిన నెదర్లాండ్స్ కూడా తర్వాతి మ్యాచ్లో అదే ప్లాన్ను అమలు చేసింది. పవర్ ప్లేలో స్పిన్నర్లతో బౌలింగ్ చేయించి భారత బ్యాటర్ల దూకుడుకు కళ్లెం వేసింది. ఆర్యన్ దత్ తొలి ఓవర్లోనే అభిషేక్ శర్మను అవుట్ చేయడంతో పాటు మరో ఓపెనర్ ఇషాన్ కిషన్ను సైతం అవుట్ చేశాడు. డచ్ స్పిన్నర్ల దెబ్బకు భారత్ 9 ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 69 పరుగులే చేయగలిగింది. ఈ వరల్డ్ కప్లో అభిషేక్ శర్మ వరుసగా 3 సార్లు డకౌట్ కావడంతో తిలక్ వర్మ రెండో ఓవర్లోనే బ్యాటింగ్కు రావాల్సి వచ్చింది. ఆరంభంలోనే వికెట్ పడటం, తాను ముందే బ్యాటింగ్కు దిగాల్సి రావడం భారత్ను ఇబ్బంది పెట్టింది. అదే టైంలో ప్రత్యర్థి జట్టులోని స్పిన్నర్లు, పేసర్లు వైవిధ్యాన్ని చూపిస్తూ తెలివిగా బంతులేశారు. సూపర్ 8లో భారత ప్రత్యర్థి జట్లైన సౌత్ ఆఫ్రికా, వెస్టిండీస్, జింబాబ్వే జట్లు కూడా ఇదే పనిచేస్తాయని భావించొచ్చు. బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేయడం అనేది ఈ దశలో అంత మంచి ఆలోచన కాదు. కానీ ఆటగాళ్ల దృక్పథంలో మార్పు రావాలి. కీలకమైన ఈ దశలో అభిషేక్ శర్మ పుంజుకోవడం ఎంతో అవసరం. ఓపెనర్లు శుభారంభం అందిస్తే తర్వాత వచ్చే బ్యాటర్లపై ఒత్తిడి సహజంగానే తగ్గుతుంది.